అంటే ఒక్కదానికి ఇంతమంది ఉండరా?
ఇగో నువ్వు బసవ అన్నట్టు, మీ అందరం డ్రైవర్లు అన్నట్టు, ఈయన కూడా నీ మొగడే.
వీడే నివ్వాల్సిన ఆయన మొగుడేనా నాకు?
నువ్వు బసవ అన్నట్టు, మీ అందరం డ్రైవర్లు అన్నట్టు.
మరి డిపో కూడా ఎప్పుడు
రిపేర్ కత్తా అంటే ఖరాబ్ అయితేనే డిపో కత్తుగా అంతే.
అంతేనా? ఇక నాద మన దేవన దేవు
చెప్పవా?
నా ఇక దేవతల పూజకి వెళ్ళిపోదాం రమ్మని భార్య భర్తల పండలకి రాజవేషం మంత్రిగా పేపి దాసులకు లోగిల పేపి బండ్ల కీలు మంది భార్య భర్తలు కొల్లారు బండ్లు కట్టి కూడా దేవతల గుళ్ళల పూజ సంతన అడుక్కొని వస్తా ఉన్నారు. దొరికితే మన సంతను దొరకలేకపోతే పోయిన కణమా ప్రాణం పోవాయి. సంతానం దొరికేదాకా తిరిగి ఇతర మంగాపురి పట్నం రామని భార్య భర్తలు బండ్ల కీలు వంది అట మాత్రం బయలుల్లి భార్య భర్తలే. సై సైరా మేడారము జాతర ఈ కొండ కోనలో తిరపు తిరపు లాయరో భార్య భరతారిద్దరు దైవామ రాఘవ వాళ్ళు కూడా బయలు వెళ్ళను. ఒక యామిడ వెల్లుతున్నారా దైవామ రాఘవ రెండు యామిడ వెళ్ళుతున్నారు. రాజదేశం మీద మళ్ళీ వాత ఉన్నదో గంటలు లేని వారి గంట దానం ఎత్తర, మొగలు లేని వారికి మొగలు దానం వేస్తూ ఉన్నదమ్మా.
ఏమున్నదమ్మా
పొట్ట చూసి పోతురాలు వాళ్ళు చూసి వస్త్రాలు దానం వేయబట్టేను. మరి నల్ల దాని ఎత్తే దేవుడన్నుడు వాళ్ళ గర్భాన పిల్లల సంతానం ఇయ్యపాయే. మరి నాదో నర్ల దాని ఎత్తే సంతానం దొరకలే. మరి కుది లోపల ఉన్న పుణ్యశక్తుల దేవతల పూజ సంతానం అడుక్కొని వద్దాము.
ఉన్నదాని
బయలు వెళ్ళిండు దేవా
భార్య
బయలు వెళ్ళిండు దేవా రాను రాను మరి నాన్న వచ్చి వారి వరసలు గుండె వ్రతాన్ని ఎత్తి లింగ కానుక పెట్టి తమ్మ తమ్మైన కోడలు కట్టేస్తున్నాం. అందర పరమాత్రులు మెత్తి అతన్ని గర్భాన సంతానం ఓడి అట్టపాయను.
మరి తిరుపతి శ్రీరంగం ఆనందం ఆనందవి విష్ణుకంఠ బ్రహ్మకంఠ గాయత్రి గోదావరి తుంగ భద్రజలం కొండగట్టు కోరి వీరస్వామి
స్వామి రాక
కొల్లారు వన్ను కట్టి కోటి చేతుల పూజ సంతర దొరకబాయను. ఒంటదైనా తనదైనా ఒడిచిపోతే మళ్ళీ కొట్టుకుని భార్య భర్త నర్ర తెంగలు కోరాడు వెకెళ్ళి వాళ్ళు వస్తున్నారు. అడవి లోపల ఉన్నది ఊరలుతుంది ఆ పాట మిగిలింది. పాటి విన ప్రాత జ్వాలం పాడవాట గుళ్ళ చూస్తాను ఆ తల్లి గుణాసుందరి దేవి.
గుణాసుందరి దేవి
తోకలట్రా బామ్మర్ది, తోకలట్రా బామ్మర్ది, తోకలట్రా బామ్మర్ది, తోకలట్రా బామ్మర్ది.
తోకలాడుతురుకారే ఇంకింత.
అరే అట్లా కాదురా బామ్మర్ది, మూదలు బట్టి గుంజి పట్టరా బేసాలే బామ్మర్ది అంటారా.
అబ్బా వీళ్ళు ఎవరు బావా ఎవరు బామ్మ అన్నట్టు
నువ్వు బావ అన్నట్టు నేను బామ్మర్దిని అన్నట్టు.
నువ్వే బావ కదా, నేను బామ్మది కదా.
నేనే బావను. ఆ హలో ఆ చెప్పు.
హలో బావా, బావా ట్రా బావా, పొద్దుగాల ఒక రెండు బీర్లు తాగి నాకే నువ్వు బావ కదా, నేను బామ్మది అయితే పొద్దుగాల ఒక రెండు బీర్లు తాగి
ఆ ఎవలకు? ఆ ఆ నేనా? అట్లయితే నువ్వే బావ, నేనే బామ్మర్దిని.
ఏ పోడా, రెండు బీర్లకే బావే బామ్మది అవుతారా?
అబ్బో రెండు పిల్ల కేసు దాగుతావు.
అంతే.
ఏం లొల్లి రా మీ లొల్లి, నీ లొల్లి బాగా అవుతుంది ఇక్కడ. నీ లొల్లి అవుతుంది, ఎవరు లొల్లి?
లొల్లి లొల్లి పెట్టద్దు, సైలెంట్ ఉండాలి.
నువ్వు ఓపుకుంటా కానీ లొల్లి పెట్టకు, ముచ్చట పెట్టకు అంతే. నువ్వు నువ్వు పొమ్మంటావా?
నాదరమ్మని భార్య భర్తలు మరి మల్లెలకి ఇల్లు ఉంది. పాడబడ్డ గుళ్ళలో పోయేసి వస్తాం రమ్మని భర్త తోలుకున్నది కదా. వాళ్ళు పాడబడ్డ గుళ్ళ వేడి కథల్లో అయ్యో ఏలేలో ఏలేలో ఏలో ఏలేలో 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 అయ్యో ప్రాణవల్ల
ఏ ఆగా, నీకు కొంగుండ బడికే నువ్వు ఆడుకున్నావు, మరి నేనేమైనా ఆడుకోవాలి అంటే ఓహో గిట్టనా, ఇక కానీ వేస్తా, ఇక కానీ ఇక పట్టుకున్నా.
నువ్వెందుకు సెటర్లా ఓన్రా భోషుడికే.
వా ఈ పాంచాల కొడుక ఎంత చల్లగా వస్తాను బిడ్డ, ఉడకపోసినందుకు అబ్బా చల్లగా వస్తాను.
ఓ తాత, ఓ తాత, చల్లగా లావట్టుకోమను నేను.
ఓ మనరా, ఓ బిల్లు, నువ్వు గిట్టలు ఆడుకునేవు.
ఓ నేను లావట్టుకోను కానీ
గుళ్ళ వేడికి వాళ్ళు వస్తా ఉన్నారా, వాళ్ళు వస్తా ఉన్నారా?
నడుగు తిరుగుతా
యాగ గుళ్ళ వేడికి వాళ్ళు వస్తా ఉన్నారా? వాళ్ళు ఏనవచ్చిరి పాడబడ్డ గుళ్ళను కన్నులార చూసిరా. ఊరు వేడికి వచ్చిన భార్య భర్తలు ఇద్దరు ఆ గుడిని కళ్ళ చూస్తే కాకుల కౌసు కడల వంటి ఉన్నది,
ఏంది పగలబడగారు
బాగా ఇంట్లోనే ముచ్చట అవుతుంది.
పిట్టల కౌసు పిక్కల వంటి ఉన్నది.
ఒక్కొక్క గంట పెట్టక అంతే.
లింగం అంటే కలవ కంపు కొట్టు
దాన్ని మాట్లాడుకుంటాం,
అమ్మమ్మ
నాదా ఈ ఊళ్ళో పోయేంత సంతానం దొరుకుతుంది.
ఇక్కడ డిస్టర్బ్ అవుతుంది.
దొరుకుతుంది.
భార్య భర్తలు ఆ గుడికాడ తౌసు పట్టారు. తిరుసి కింది పెట్టి శ్రీపాదం మీది పెట్టి ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము. ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము. అరే వెన్నయ్యో పాలు పెరుగులాలించియో, వెన్నయ్యో పాలు పెరుగులాలించియో, కన్నె వన్నెల మనసు నువ్వు దోచగా. మొక్తనవా
మొక్కుతానా లింగం
మన్ను తిన్నావని అమ్మాడుగానే, మన్ను తిన్నావని అమ్మాడుగా.
అడగా
మొక్క ఏ లింగాన్ని మొక్తాను?
లింగం చిన్న లింగం ఆగో
చిన్న నోటను విప్పు భవనములలో అలలలా ఇంద్రుడు శిలవాన కురిపించగా, ఇంద్రుడు శిలవాన కురిపించగా, గోవిందుడు ధ్వజమెత్తి కాపాడగా. ఈ లింగాన్ని మొక్కు. అయ్యో గరుడ వాహన నిన్ను సరిమిత్రము గోవిందని చరితమును ముందు.
మనకే దేవుడు కాదు సంతానగా చిన్న లింగం చూడు, పిత్తగా దేవుడు సంతానం అయ్యాల పిల్ల.
మరి లింగాన్ని మొక్తాను, ఆ లింగానికి ఏమని మొక్తాను అయ్యాను?
ఆ లింగాన్ని కనుక మొక్కుతాను, ఆ లింగం కనుక నిన్నడిగా అడిగిండు. ఆ లింగాన్ని మనం నిలువత్త లింగాన్ని కడగాలి, పాలు పాలు పోయాలి, చక్కెర వేయాలి లింగం మీద.
చక్కెర వస్తావు ఓరు, చక్కెర వస్తాయి, లింగానికి సీమలు పడతాయి రో.
లింగం మీద
అయితే దుడ్డు శివుడు
ఏ పాపము తెలియని చిన్నారు మేము.
ఏ పాపము తెలియని సంసారంలో మేము.
ఓ నత్తిముండ కొడుక, నేనేమన్నా నువ్వేమన్నావురా?
ఓ మీరేమంటే కదా అన్నావు,
నేను చిన్నారులమో అన్నా.
ఇంకా నన్ను చెవులు
మళ్ళాను ఏ పాపము తెలియని చిన్నారులం మేము,
ఏ పాపము తెలియని సంసారులో
చెవిటి చెవిటి పాడు కావాలి ఓ చూడు అంటాడు.
బగ్గ బలిచారు వాళ్ళు. అంతే.
నీ తరికి కొని పోయి కాపాడుమా. ఓయ్య సీతమ్మ సూర్యుని మీద భక్తి చెప్పుని మీద నన్ను మొక్కకు జర భక్తి తోడి మొక్కునాయ్యా.
నీకెవరిగా చిత్త భక్తి చెప్పలేదంటే ఐదు వందల రూపాయల చెప్పులు కొనుక్కొని ఎవడాల గుళ్ళకాడి పోది గుడి ముందు చెప్పులు ఎత్తి గుళ్ళెవైతే ఎవడో ఎత్తుకొని పాయనా.
వాళ్ళు ఎవరు ఐదు వందల రూపాయలు చెప్పులు ఎత్తుకపోతే ఉత్తకాలతో నచ్చినాను.
ఏందో
ఎవరు పన్నెండు వందల బుట్టెత్తుకొచ్చుకోలే ముండ కొడకను.
అయ్యా నేను కూడా అంతమందికి నేను కూడా నాయుడు నూక్కపోతే నేను ఇక్కడ నూక్కొచ్చిన
నూకొచ్చినాడు. ఏ ఎత్తుకొచ్చుకున్నారా? అదే అవ్వైన రెండు ఒక్క తీరు తెచ్చుకోతాను.
నొప్పు అదా నాకెవరిగా చీకటి ఏర్పడ్డా తోటి ఆడలో మొగలు ఏదో తెచ్చుకునే లెక్క అనుకున్నా.
ఒకటి ఆడోళ్ళు తెచ్చుకున్నాడు, మొగళ్ళు తెచ్చుకోడు పాడుకావు. ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరందర సబరితము. దేవాతి దేవా దేవయో మానవ మా పూయలాలకించవా మా మోరాలకించవా ఓ దేవా. అంతెత్తు కొండల పైన గంతులేసే సంగమయ్యా. ఎత్తరు
ఓ ఏ కాలం మొక్కలే పడితే తండ్రి ఎవడాలు రాయన్నా నీ బానిస నువ్వే ఇయ్యాలి సంతానం.
ఏరా ఎక్కడున్నారా అన్న?
అగో అది లింగం చూడు, ఒకటి లావాడతాడు, వాడు కిందికి ఎత్తాడు, వాడు మీదకి ఎత్తాడు చూడు, ముద్దలింగం చూడు.
ఆ లింగంలో ఆడుతుంది కిందికి ఎత్తాను. అంత ఎత్తు కొండల పైన గంతులేసే సంగమయ్యా మా కొండవు దిగి రావయ్యా ఓ దేవా. మా మోరాలకించోరా ఓ దేవా. మా మోరాలకించవా ఓ దేవా. భార్య భర్తలు కాదు పాడవాట గులల పూయేస్తా ఉన్నాను మాయమ్మో.
అది వాళ్ళ కన్నీరు కాదు. ఓ రామ, పంచనగిరల్లా పడుకున్న పార్వతమ్మ చుట్టుముట్టిన దిగులు పోయి పార్వతి దిగ్గు నారేసే, అమ్మా దిగులు పోయి పార్వతి దిగ్గు నారేసే. పారాయ భూషాలారా రమ పార్వతమ్మ దేవి దేవి దక్షిణుని గన్న బిడ్డ దేవి పార్వతమ్మ ఈశ్వరి ఈశ్వరి జగీశ్వరి కనక అమరికాల అమరికలాన కోటి అది పరాశక్తిరా. ఎండి కొండకు రావటేనా వెన్నెలకు వచ్చిన తున్నల బండ్లు నగాజారులు తున్నల బండ్లు నగాజారులు.
ఆ వెన్నెలకు వచ్చినాయి జొన్నల బండ్లు నగాదారు, జొన్నల బండ్లు నగాదారు.
జై జై చల్ చల్ నేర్చుకుంటు బిడ్డ. జై జై జై
ఆ జొన్నల బండ్లు కాదు అన్నల బండ్లే నగాదారులు, అన్నల బండ్లే నగాదారులు. ఆ అన్నల బండ్లైతే వంగి మొక్కేదా నగాదారులు, వంగి మొక్కేదా నగాదారులు. ఆ చిన్నన్న నాకొక్క చీర పెట్టింది నగాదారులు, చీర పెట్టింది నగాదారులు.
చిన్న చాటు చాటు
ఆ చిన్నన్న పెట్టిన చీర తిరిగిపోయింది నగాదారు, పొక్క పడ్డది నగాదారులు. ఆ నడపన్న నాకొక్క నగ పెట్టింది నగాదారులు, నగ పెట్టింది నగాదారులు.
పక్కపంటి మళ్ళా
ఆ నడపన్న పెట్టిన నాగ నాడపోయింది నగాదారులు, మెడపోయింది నగాదారులు. ఆ పెద్దన్న నాకొక్క పెయ్యనిచ్చింది నగాదారులు, పెయ్యనిచ్చింది నగాదారులు.
నిలబడి నాకు ఆగుతుంది చాటు.
ఆ పెద్దన్న పెట్టిన పెయ్య పేరుగలేదే నగాదారులు, పత్తకలేదే నగాదారులు. ఆ ఎండికొండ వేడికి రాని వచ్చిన నగాదారులు.
పార్వతమ్మ,
ఓ పరమేశ, ఏ బర్రె పరమేశ,
ఏ పక్క పార్వతి అప్పటి పాట నీ అవ్వది మాట మాట అంటారా?
సన్నవై తల్లించుకున్నట్టున్నది.
ఒకవై గోకున్నట్టుంది.
ఆహా, కానీ పార్వతమ్మ అరే ఎట్లా పడితే అట్లే మాట్లాడతావానే. అది సురా ముప్పై మూడు కోట్ల దేవతలు మేము సభ చేసి కూర్చున్నాం.
ఉన్నారు
ఈ మొగళ్ళ కాడికి ఆడలు రావచ్చునా?
రావద్దా అంటానా, నా ఇట్టేవా అంటానా, పేటవా చాలే.
నువ్వు ఎట్లా వస్తావు? నీ ఇష్టం పెడుతున్నా బే.
అబ్బా పన్నగాడి లేదు తల్లించుకున్నట్టున్నది ముచ్చట.
అబ్బని పని ఆడల తొలి వాత్ర నీ పని, ఆడల తొలి వాత్ర నీ పని.
నీదే వీక్నెస్ అయింది.
బామా పార్వతమ్మ, ఎందుకంటే ఇందు వచ్చినావు, ఎందుకంటే ఎందుకంటే ఇందు వచ్చినావు,
వచ్చినావా ఏం పని కలిగినాది?
వచ్చినా ఎందుకంటే వచ్చిన పార్వతమ్మ పార్వతి. అయ్యో అయ్యో బామా బామ బామ పార్వతమ్మ బామా ఎందుకంటే వచ్చివే పార్వతి, వచ్చిన కారణం చెప్పవే పార్వతి.
అంటుంది.
మొగళ్ళ కాడికి వస్తావా పార్వతి? ఏందే ఉరుకుతాను, ఎక్కడంటాను సుక్కు అని అయితే నాకు సీటు సంపాదించిన వాడా.
నువ్వు కొడతాను చురుకు చురుకు అంటున్నాను ఉరుకుతానా నా సీట్ కాడా?
బాబా పార్వతమ్మ ఎందుకు వచ్చినావమ్మా?
నేను ఎందుకో రాలేదయ్యా. నేను అన్నా
అవ్వ నా ఇజ్జత్ ఇస్తావే.
అగో
అరే పరిమితుడి పిల్లలు ఎక్కడ పడితే అక్కడ వంట నా ఇజ్జత అని ఉంటుందా? నా విలువ నా కథలని ఉంటా.
అన్నా
పార్వతి ఈ అన్న లేకపోతే నాకు అర్థం కాలే. అందులో ఏమున్నదా? వాళ్ళు మంచిగా. సరే పార్వతమ్మ,
మరి అన్నా అంటే ఉత్తనే వ్యాపారం చేసుకోవన్నా?
అబ్బా పొట్టి పార్వతి ఏం గుంతుడు ఏం పడుతుడు ఏం గుంతుడు ఏం పడుతుడు నేను ముత్తాతున్నది లంజముడా. పార్వతమ్మ ఒక్క మాట రెండు అర్థాలు ఉంటాయి.
ఒక మాట రెండు అర్థాలు ఉంటాయి.
ఏం అర్థాలు?
నేను పంచాంగిరిలో నందికి మేతేసి నాగ నాకు పాలు పోసి పండుకున్నా నువ్వు అంటానా?
ఆ పండు పండు ఎడమంటావు?
పంట నువ్వు ఎడవండవన్నావు,
అరే నాకు పాలు ఎప్పినంత దొరికిన నువ్వు అయితే కానీ పంచనగిరిలో వంట అంటే కాదే.
నువ్వు వండవను కన్నా వండుకున్నా, పండుకున్న కన్నా ముత్యాల నువ్వు ముద్దవాడి నడిచిందయ్యా. గందుకొరకే వచ్చిన
ఎవరికైనా పరిపాలన ఏమంటివా పార్వతి?
నువ్వు పరిపాలన అయ్యా ప్రాణనాథ నారాయణ ప్రాణనాథ.
అరే రామశంకర,
అయ్యో అందుకొరకే వచ్చి నానే బరే మగడా పరిపాలన అయ్యా ప్రాణనాథ.
లంచ చెంప చెర్రు ముండి పర్రు.
అరే ఏదో నేను నమ్మి నిలబడ్డా, నమ్మి నిలబడితే ఇటువైపు తలుగుతుంది అటువైపు తలుగుతుంది.
నా మొగుడు ఉత్తరం ఉండవచ్చు, నూకుతే పోతాడు.
నువ్వు కూడా కాదా గాయదు మొక్కదానా, దొబ్బుడు లేకపోతే నెట్టుడు, నువ్వు కూడా నువ్వు కూడా ఎందుకంటే ముచ్చటే ఎవరన్నారు?
నీ వెనకడ ముచ్చట అంటాను నువ్వు కూడా అని. వెనకడ అనలేదా నువ్వు కూడా అని? ఎట్ల బండి బురదలు దిగబడితే నూకిపోతురా అయ్యా అనలేదా?
మీ తాత అన్నాడా?
గట్లా
నీ అమ్మ మీ తాత ఏం వేసుకున్నావు? ఎందుకంటే ముసలి అందరు ముహూర్త పాటలు ఉంటాయి, నువ్వు వాళ్ళే పట్టుకోకు.
గట్లా ఆగమల తాత నేర్చుకున్నా, ఆగమల తాత నేర్చుకున్నా.
కనుక మాట పార్వతమ్మ, మరి ఎవరికైనా పరిపాలన సరే పరమైన భగవంతుడు చూడవమ్మ.
ఎవరికైనా రయ్యా మరి?
హర్షద్రంజన వేసిండ పార్వతి ఎవరికన్నా కాదు, ధర్మశీల నగర రాజు తులసంగరాజు. తులసంగరాజు మరి ఆ గుణసుందరదేవి, ఆ గుణసుందరదేవి మరి కొడుకు లేక బిడ్డలు లేక కొల్లారు బండ్ల కట్టి కోడి దేవతల పూజలు వేసేది. ఏంద్రా ఏ దేవుడు సంతానం ఇయ్యలేదమ్మా. పాత ప్రభల శివాలయం వాళ్ళ కంటి బిడ్డడు కన్నీరు ఇస్తాను.
అది వాళ్ళ కన్నీరు ఉందా?
అవును
మరి వాళ్ళ సంతానం కూడా ఉన్నదా లేదా?
ఓ గాయ ముఖందానా ఉన్నదా లేదంటే వాళ్ళంతా ఒక పాపం ఉన్నది.
ఏం పాపం ఉందయ్యా మరి?
ఆ పాపం చేయబట్టి వాళ్ళకు సంతానం అవుతలేదు.
ఏం పాపం అయ్యా మరి?
ఇక్కడ నీకు ఎప్పుడు అక్కడ వాళ్ళ ఎప్పుడు లేట్ అవుతుంది. నేను పోయి ఆడ చెప్పి వాళ్ళ సంత పాపానికి విమోచన మార్గం చెప్పి
సంతానం ఇచ్చిరా పోయా.
సంతానమైన మార్గం చెప్పత్త. సరే ప్రణాళిక అనడు భగవంతుడు. విడిది విడిది పెద్ద మనిషి అవతారం ఎత్తి అల్లల్ల నిరాలి నిరమల నిరమల నిర అడవి దేవదేవుడు బయలుదేరాడు. నిర్మల నిర్మల నీర అడవిలో ఆలోక సంగమయ్య భూలోక నగరం భూలోకాన క్రమస్తాడు. నిర్మల నిర్మల గుళ్ళ ముందు భగవంతుడు పుట్టినాడు. గనగన గంటలే గంటలు పట్టవట్టేనా గుబ గుబ శంకులు శంకులు పట్టవట్టేనా గనగనం గనగనం.
ఓం మాతృదేవో భవ.
మాతృదేవో భవ.
ఓం ఆచార్య దేవో భవ.
ఆచార్య దేవో భవ.
ఓం అతిథి దేవో భవ.
కిరాణా కాడ కూర్చోరి.
ఓం
పిత్తుల దేవో భవ.
ఓ నిద్రమొకపోడా, నేనేమన్నా నువ్వేమంటావు?
ఓ నువ్వేమన్నావు?
పితృదేవో భవ అన్న.
నేను.